మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వాక్యం చదవండి అమ్మా.
ఉదయమందు పట్టణమునకు మరలా వెళ్ళుచుండగా ఆయన ఆకలి గొనెను.
ఆయన ఆకలి కొనెను,
అప్పుడు త్రోవ ప్రక్కన ఉన్న
అక్కడ త్రోవ ప్రక్కన ఉన్న ఒక అంజూరపు చెట్టును చూచి ఆ దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరేమీ కనబడలేదు గనుక దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు కాపు కాయకుందువు గాకని చెప్పాను.
ఒక అంజూరపు చెట్టును చూచి దాని యొద్దకు రాగా దాని యందు ఆకులు తప్ప మరి దానిని చూచి ఇక మీదట ఎన్నటికి నీవు
చాలండి, ఇంకా నేను ఇంకొక చోట రాయబడిన విషయాలు కూడా చెప్తాను. ఈ వాక్యాన్ని నేను ఎందుకు చదివించాను అనేది మళ్ళీ చెప్తాను. ఇక్కడ ఒక ఆయన ఉదయము ప్రయాణం అవుతున్నప్పుడు, పట్టణానికి వెళ్తూ ఉన్నప్పుడు ఆకలి కొన్నాడంట ఉదయకాల సమయంలోనే. అది భౌతికమైన ఆకలి కాదు, తర్వాత చెప్తాను మీకు. అదేవిధంగా మార్కు సువార్త పదకొండవ అధ్యాయం, మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పన్నెండవ వాక్యం చదువుదామండి. మరునాడు వారు బేతనియ నుండి వెళ్ళుచుండగా ఆయన ఆకలి కొని ఆ ఆకులు గల ఒక అంజూరపు చెట్టును దా దూరము నుండి చూచి దాని మీద ఏమైనా నువ్వు దొరికినేమని వచ్చెను. దాని యొద్దకు వచ్చి చూడగా ఆకులు తప్ప మరేమీ కనబడలేదు. ఏల అనగా అది అంజూరపు పండ్లు కాలము కాదు. అందుకాయన ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరునూ తినకుందురుగాకని చెప్పెను. ఇది ఆయన శిష్యులు వినిరి. ఇక్కడ మార్కు గారు మరొక కోణంలో చెప్తున్నాడు దీన్ని. అది అంజూరపు పండ్ల కాలము కాదు. మరి అంజూరపు పండ్ల కాలం కాకపోతే యేసుక్రీస్తు ప్రభువారు కాయలు ఎందుకు ఎదుగుతున్నాడు? యేసుక్రీస్తు ప్రభువారు తప్పు చేస్తున్నారు కదా. అవునమ్మా. వాస్తవ విషయం ఏంటంటే అంజూరపు చెట్లకు ఆకులు ఉంటే ఖచ్చితంగా కాయలు ఉండాలి. అది స్వాభావికంగా ఆ చెట్టు యొక్క స్వభావం. అది ఆకులు ఉంటే ఖచ్చితంగా ఏముండాలండి? కాయలు ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు దూరం నుండి చూసినప్పుడు అంజూరపు చెట్టుకి ఏమున్నాయి? ఆకులు ఉన్నాయి. ఆకులు ఉన్నాయంటే ఖచ్చితంగా ఏముంటాయి? ఫలాలు ఉంటాయి. అలాగే దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా మనము బొట్టు పెట్టుకోలేదంటే చర్చికి వచ్చి ఖచ్చితంగా మనం క్రైస్తవులు అయి ఉంటాం. అంతేనమ్మా?
పెట్టుకున్న క్రైస్తవులు ఉండొచ్చు, తప్పేం లేదు. పెట్టుకోవడం పెట్టుకోవడంలో పెద్ద వ్యత్యాసం ఏమీ లేదు. దేవుడు మనకిచ్చే ఆత్మీయత పెరిగే కొలది కొన్నిటిని మనం తీసేస్తూ ఉంటాం. అది దినదినము జరుగుతుంది. పెట్టుకోవడంలో పెట్టుకోకపోవడంలో పెద్ద వ్యత్యాసం ఏమీ లేనే లేదు. నువ్వు పెట్టుకున్నావు కాబట్టి పరలోకానికి రావని దేవుడు చెప్పడు. సో వదులుకోవడం ఇంకా మంచిది. అయితే ఇక్కడ ఆకులు ఉన్నాయి, అలాగే క్రైస్తవులు అని చెప్పుకునే ఆకులు మనకున్నాయి. కానీ మనలో ఏముండవండి? ఫలాలు ఉండవు, ఫలాలు ఉండవు. సో ఆ ఫలాలు లేకపోవడం చూచి దేవుడు ఏమన్నాడండి? ఇక అందుకైన ఇక మీదట ఎన్నటికి నీ పండ్లు ఎవరు తినకుందరుగా కానీ చెప్పాను. ఇంకెవ్వరు తినరు, నీ పళ్ళు దగ్గరికి ఎవరు రారు. అంటే దాని అర్థం ఏంటి? ఆ చెట్టే ఉండదు, ఆ చెట్టే ఉండదు. ఆ చెట్టు ఉండదనే విషయాన్ని ఆయన పూర్తిగా చెప్పకుండా ఇంకెవ్వరు తినకుందురు గాక అన్నాడు. గాక అనగానే ఏమైందంటండి? తక్షణమే అది ఎండిపోయిందంట. ఎండిపోవడం ప్రా ఇరవయో వాక్యం చదవండి. వారు ప్రొద్దున్న వారు మార్గమును పోవచుండగా ఆ అంజూరపు చెట్లు వేలు మొదలుకొని ఎండి ఉండుట చూచిరి.
మార్గంలో అంజూరపు చెట్టు వేరు మొదలుకొని ఎండియుండుట చూచిరి.
ఎండిపోవడం చూసారంట. ఎవరండి? శిష్యులు. ఆయన చెప్పడం ఎవరు విన్నారు? శిష్యులు విన్నారు. ఎండిపోవడం ఎవరు చూసారు? శిష్యులు చూసారు.